Hello friends, welcome to my channel Sunitha's natural gardening vlogs. నేను సునీత. ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. హార్వెస్ట్లు మన టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్లు చేసుకుంటూ రంగురంగుల పువ్వులతో కలర్ఫుల్గా మన పూల హార్వెస్ట్ చేసుకుంటూ మనకి కావాల్సిన ఆకుకూరలు కూరగాయలు కోసుకుంటూ ఈరోజు మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విషయం చెప్దామని అనుకుంటున్నానండి. హెల్త్ విషయంగా వీడియోలో నేను నా నోటి నుంచి వస్తుంటుంది కదండి, Health is wealth అని. ఆ హెల్త్ని నాకున్న చాలా హెల్త్ ఇష్యూల్ని క్లియర్ చేసుకున్న విషయం ఈ వీడియోలో మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను బాగు చేసుకున్నానంటే ప్రతి ఒక్కరికి బాగు అవుతుందని నాకు 100% నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. కూరగాయలు పెంచుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఆకుకూరలు పెంచుకోవడం ఎంత ఇంపార్టెంటో అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ ఆయుర్వేదం మొక్కలు పెంచుకోవడం. ఎందుకంటే వాటి వల్ల మనకి తెలియకుండానే ఎన్నో హెల్త్ విషయాలు, ఎన్నో హెల్త్ ఇష్యూస్ క్లియర్ చేసుకున్నాను. నేనే లైవ్ రిజల్ట్ అండి. ఇది ఒక వీడియో కోసమో ఒక వ్యూస్ కోసమో చేస్తున్న వీడియో అస్సలు కాదండి. నేను రియల్గానే నాకు తెలిసిన వాళ్ళకైతే నేను తగ్గించుకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ క్లియర్ చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. ఇంకా కొంతమందికి మన వీడియోస్కి చూసే వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి నేను వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. నేను ఏమేమి చేశాను, ఏమేమి తగ్గించుకున్నాను హెల్త్ ఇష్యూస్ అనేది ఈ వీడియోలో చెప్తానండి. మెయిన్గా మన ప్రతి ఒక్కరికి ఇప్పుడు వస్తున్నది ఏంటంటే ఆడవాళ్ళకి పీసీఓడి, థైరాయిడ్, ఇవి రెండు చాలా ఫ్రీక్వెంట్గా ప్రతి ఒక్కరికి ఐదుగురిలో ఒక ఇద్దరికైతే 100% ఉంటుందండి. అది బయటికి చెప్పుకోవట్లేదు అందరూ, కానీ ప్రతి ఒక్కరు అంటే 5:2 రేషియో అని ఇప్పుడు చెప్తున్నారండి. ఐదుగురిలో ఇద్దరికి పీసీఓడి, ఇద్దరికి థైరాయిడ్ అయితే కంపల్సరీ ఉంటుంది. అవి తగ్గించుకోవడానికే నేను ఈరోజు కొన్ని చిట్కాలు చెప్తానండి, నేను వాడుకున్నవి. నేను ఇప్పుడు నాకు 3 ఇయర్స్ నుంచి మెడిసిన్ లేదండి, అంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడట్లేదండి. ఇంకా పీసీఓడికి అయితే ఇంకా పిల్లలు పుట్టేశారు కదా, అవసరం లేదు, అలానే ట్యాబ్లెట్స్తో పని లేదు అని చెప్పారు. కానీ నాకు ఆ పీసీఓడి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే మెన్సెస్ మంత్లీ రాకపోవడం, దానివల్ల పొట్ట రావడం, దానివల్ల లావుగా అవ్వడం, అందులో థైరాయిడ్ కూడా ఉండడం వల్ల నా బాడీ అంతా అసలు డిఫరెంట్ లాగా అయిపోయిందండి. ఇప్పటికీ కూడా నేను కోలుకోవట్లేదు. మీరు అప్పుడప్పుడు వీడియోలో నేను కనిపిస్తున్నాను కదా, ఆ వీడియోలో మీకు అర్థమవుతుంటుంది నేను కొంచెం లావుగానే కనిపిస్తా. ఎందుకంటే నేను 3 ఇయర్స్ నుంచి మందులు వేసుకోవట్లేదు, కంట్రోల్ చేసుకున్నాను. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఆ ఎఫెక్ట్ అనేది బాడీ మీద ఉండి ఆ లావు అనేది తగ్గట్లేదు అనమాట నాకు. కానీ నేను అన్ని హెల్త్ విషయాల్లో అయితే 100% పర్ఫెక్ట్ అయితే అయిపోయాను. ఇంకా నా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి అంటే వీటితోటి ఆటోమేటిక్గా అవుతుంది, కానీ మన హెల్త్ అన్నీ సెట్ అయ్యేసరికి నాకు 3 ఇయర్స్ టైం పట్టింది, 3 to 4 years time పట్టింది. యాక్చువల్గా అయితే నేను 7 ఇయర్స్ నా గార్డెనింగ్ ఛానల్, నా గార్డెనింగ్ స్టార్ట్ చేసి, అంటే మొక్కలు పెంచడం, కూరగాయలు మన ఇంట్లో పెంచుకోవడం స్టార్ట్ చేసి నేను 7 ఇయర్స్ అయింది. కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే నాకు 4 to 5 years నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆకుకూరలు అయితే నేను అయితే 7 ఇయర్స్ కంప్లీట్గా ఆకుకూరలు అయితే కొనట్లేదు బయట నుంచి అయితే. మిగతా అయితే ఇలాంటివి చూడండి, ఇప్పుడు వంకాయలు వస్తున్నాయి, వంకాయలు అలాంటివి కాంబినేషన్లో అయినా వాడుకుంటున్నా కానీ నేను బయట కొనడానికి ఇష్టపడట్లేదండి. వీక్లీ వన్ టైమో ఏమో బయట తెచ్చే అవకాశం జరుగుతుంది. ఎందుకంటే నేను ఈ ఫుడ్ పెంచుకొని ఇవి ఫుడ్ తినడము ప్లస్ హెర్బల్ ప్లాంట్స్కి సంబంధించిన ఆకులు ఏమేమి తినాలి అనేది నేను లాస్ట్ షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. పీసీఓడికి వాటికి నేను ఎర్లీ మార్నింగ్ నేను పిల్లలు పంపించాక నేను పైకి వెళ్ళినాక చేసే పని ఏంటో మీకు లాస్ట్ షార్ట్ వీడియోలో చూపించాను అనమాట. అది 100% నేను వాడి తగ్గించుకున్నదేనండి, ఏ వీడియో కోసం చేసిందైతే కాదు. ఇంక ఈ మొక్క ఏంటంటే ఇది రేర్గా అనుకోకుండా నాకు ఆ మొక్కలో పడి వచ్చిందండి, ముళ్ళ తోటకూర. ఇది చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీనికి కూడా విత్తనాలు రెడీ చేద్దామని విత్తనాలకు వదిలేసాను, ఆకు కోయకుండా అలాగే ఉంచేసాను. ఈ విత్తనాలు స్ప్రెడ్ చేద్దామనేసి నేను అలా పెంచుతున్నాను అనమాట. ఇంకొకటి ఇది ఆరెంజ్ తోటకూర. దీనికి కూడా చూడండి ఎన్ని విత్తనాలు తయారైనాయో. నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అలాంటివి తీసి నేను సపరేట్గా నార్లు పోసి అలా అయితే ఎప్పుడు చేయనండి. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను చేయను అనమాట. ఇలా నేను ఏదో ఒక దాంట్లో అదిగోండి అవన్నీ విత్తనాలు అనమాట. ఇప్పుడు మనకి ఆ చెట్టు చుట్టూరు మనకి వేరే పిచ్చి మొక్కలు అలాంటివి రాకుండా ఇలా డైరెక్ట్ మనకు ఆకుకూరలు రావడంలో బెనిఫిటే కదండి. మనకు పెంచుకునేది చిన్న కుండీలో కాబట్టి మనము ఇలా చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇవి రేర్ కలెక్షన్ అండి, లిజియాంథస్ మొక్కలు. ఇవి ఒక 7 కలర్స్ అయితే నేను తెప్పించుకున్నాను. వీటికి మొగ్గలు అంటే వచ్చున్నాయి, పూలు వచ్చాక నేను మీకు అప్డేట్ ఇస్తానండి. గులాబీ పువ్వులాగా ఉంటుందండి ఈ మొక్క అయితే, ఆ పువ్వు అయితే చూడండి మొగ్గ అది ఏ కలర్ వస్తుందో కూడా అర్థం కాదండి, చూసినట్లు కాదు. 7 కలర్స్ తెప్పించాను ఇందులో. ఇది కూడా నేను ఒక ఛానల్ నుంచి తెప్పించానండి, G4 Ganga అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ నుంచి వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను. ఇంకా మెయిన్ మన టాపిక్లోకి వెళ్తే ఈ కూరగాయలు చూడండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఈ మధ్య నేను ఛానల్ పెట్టి 1 ఇయర్ అయిపోయింది, 1 ఇయర్ అయిపోయి సెకండ్ మంత్ నడుస్తుంది అనమాట. నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి మీరు ఎన్ని ఆకుకూరలు ఎన్ని కూరగాయలు తింటున్నదైతే చూస్తున్నారు కదా. నేను హార్వెస్ట్ చేసేది చూడండి, ఇలా పుదీనా, ఇలా కామన్ చాకులు, మనకి ఫుడ్డే మనకు మెడిసిన్ అండి. నేను చాలామందికి చెప్తున్నాను, ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, బయట వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తున్నాను. కానీ అందరూ వినట్లేదు. మా జాయింట్ ఫ్యామిలీ అని నేను స్టార్టింగ్ వీడియోలో కూడా చెప్పాను. ఆ జాయింట్ ఫ్యామిలీలో అందరూ వినట్లేదండి. కాకపోతే నా హస్బెండ్, నా పిల్లలైతే వింటున్నారు. కాకపోతే బయటికి వెళ్ళినప్పుడు, పిల్లలు కాలేజీకి వెళ్ళినప్పుడు అయితే బయట తినాల్సి వస్తుంది కంపల్సరీ. బయట అయితే ఇప్పుడు కాలేజ్ చదివే పిల్లలు మన మాట వినరు. కానీ 50% అయితే నేను ఇంట్లో అయితే వాళ్ళకి పెట్టి మెయింటైన్ చేయగలుగుతున్నాను. 50% వినకపోయినా 50% అయితే వింటున్నారు. ఇంకా నేను చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు నేను లాస్ట్ షార్ట్ వీడియోలో చూపించాను కదా, కామంచే మొక్కలు ఆకులేమో నేను పప్పు కింద వాడతాను. కొండపిండి ఆకు కూడా అండి, నాకు గాల్ బ్లాడర్లో 3 mm స్టోన్ ఉందని చెప్పాను నేను అంతకుముందు ఆ షార్ట్లో. 3 mm స్టోను అయితే మొన్న లాస్ట్ రీసెంట్గా నాకు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు చూయించుకుంటే స్టోన్ ఉందేమో, స్టోన్ పెరిగిన దానివల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏమో అనుకొని ఎక్స్రే స్కానింగ్ చేయాలి అని అంటే స్కానింగ్ చేపిస్తే స్టోన్ లేదు, హెల్త్ ఇష్యూ అది థైరాయిడ్ క్లియర్ అయిపోయింది, పీసీఓడి లేదు అని చెప్పారు. దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే నా చేతుల్లోనే నా ఆరోగ్యం, మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉందనేది 100% ట్రూ అనేది నాకు అర్థమైంది. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే ఇలానే చెప్తుంటాను కదండి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే, ఆకుల్లోనే ఆరోగ్యం, ఇలాంటి నేను టైటిల్స్తో మీకు షార్ట్స్ పెడుతుంటాను కదా. అందుకే, ఎందుకంటే నేను క్లియర్ చేసుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్త్ ఇష్యూలు క్లియర్ చేసుకుంటారని, చేసుకోవాలని కోరుకుంటూ చూడండి హార్వెస్ట్. ఇంకా మన పాలకూర అయితే చాలా వస్తుందండి. నేను ఈ హెల్త్ గురించి చెప్దామని చూడండి ఎంత పాలకూర వచ్చిందో. ఇంకా టబ్లో అంత ఉందన్నమాట. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తుంది. ఇలా ఈ మొక్కకి బలం రావట్లేదని ఫుల్గా పాలకూర పెరిగిపోయింది అనేసి నేను తీసేసాను. ఒక రెండు ఉంచి, రెండు కొమ్మలు ఉంచేసి మిగతా అన్ని తీసేసాను. ఇంకా నా ప్రతి కుండీలో చూడండి, ఇది నేలవేము, ఇదేమో తులసి. ఒక కుండీలో అయితే ఖాళీగా అయితే ఏది ఉండదండి. మెయిన్ మొక్క పెట్టిన చుట్టూరు ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఎందుకంటే వీడ్స్ వేరే ఈ పిచ్చి మొక్కలు రాకుండా ఇలా అవసరమైన మొక్కలే వస్తాయి మనకి. మనం పెంచుకునే తక్కువ ప్లేస్లో కాబట్టి ఎక్కువ క్రాప్, ఎక్కువ వెరైటీస్ క్రాప్స్ రావాలి అని అంటే మనము అన్నీ కూడా పెంచుకోవాలన్నమాట. హెర్బల్ ప్లాంట్స్లో నేలవేము కూడా వస్తుందండి. నేను షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళకి నేను అది ఇస్తూ ఉంటాను. 100% రిజల్ట్ ఉంటుందండి. షుగర్ పేషెంట్స్కి నేలవేము ఇచ్చానంటే నేను ఇంకా అదే కాదు, ఇంకా చాలా రకాల అయిన హెల్త్ ఇష్యూలు కూడా క్లియర్ అవుతాయి. ఇది ఆయుర్వేదం అంటేనే అదండి. ఆయుర్వేదంలో మనం ఇప్పుడు ఇంగ్లీష్ మందులు అంటారు కదండి, ఇంగ్లీష్ మందులు అవి వాడితే అది కంట్రోల్ అవ్వేదానికే వాడతాం, తగ్గడానికైతే కాదు. 100% అదే తగ్గదండి ఆ ట్యాబ్లెట్స్తో. మనం ఏదైనా ఆహారంతో తగ్గించుకోవాలి, ఆకులతోటే మన ఆరోగ్యం సెట్ చేసుకోవాలి. అందుకని నేను మరీ మరీ చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ గార్డెన్ ఒక 5-6 కుండీలన్నా పెట్టుకొని స్టార్ట్ చేయండి. బోల్డ్ అన్ని వీడియోలు యూట్యూబ్లో చాలామంది చేస్తున్నారు, గార్డెనింగ్ సాయిల్ కాడ నుంచి అన్నీ చేస్తున్నారు. ఆ వీడియోస్ చూడండి, మొక్కలు పెంచుకోండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. మీరు కూడా ఇలాగే నాలాగా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, ఆరోగ్యాన్ని సెట్ చేసుకుంటారని నేను ఇంకా చెప్తున్నానండి చాలామందికి అయితే. ఇక్కడ నేను ఇదేం చూపిస్తున్నానంటే పొన్నగంటాకండి. ఇది అలా పడేసినా వస్తుంది చూడండి. అది ఆకు ముదిరిపోయినాక వాటంతటికి అదే వేర్లు వస్తున్నాయి చూడండి. అలా అలా గుచ్చానంటే ఇంకా అవి ఫుల్ అయిపోతాయి అన్నమాట, మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అలా వచ్చిన ఒక్క 2 కొమ్మలు పెడితే నిండిన కొమ్మలే ఈ టబ్ అంతా నిండిందనమాట. అది నేను చెప్పేది. ఇంకా మీరు కూడా నాలాగే ఇలా పెంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటూ ఇంక ఈ వీడియో ఇంతేనండి. డబ్బులు పెడితే కూరగాయలు కొనమేమో, ఇంకా ఫ్రూట్స్ కొనగలమేమో, కానీ ఆరోగ్యాన్ని అయితే కొనలేమండి. వాటిల్లో ఆరోగ్యమే లేదు నాకు తెలిసైతే. నేను 100% ఆకులతోటే నేను తగ్గించుకున్నాను. మీరు కూడా నాలాగే తగ్గించుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం అదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. ఇలాంటి వీడియోలు మరికొందరికి షేర్ చేస్తారని, ఇంకెవరికన్నా ఈ టిప్స్, ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.